చైతన్య పురి కాల్ చేసి ఇప్పుడే చాయ్ ప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేసారు మరికొద్ది క్షణాల్లో గౌరవనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ ప్రజలందరికీ ఇది అద్భుతమైన సంతోషకరమైన చిరస్మరణీయమైన రోజు గణతంత్ర దినం ఈ మాట వింటేనే పరపాలన సంఖ్యలు తెంచుకొని మనల్ని మనమే పాలించుకునే ఆత్మ గౌరవాన్ని సంపాదించుకున్న అద్వితీయ క్షణాలు గుర్తుకొస్తాయి కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు యావత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి నింపి గడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని వంపి ప్రతిష్టలను శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా భారత మాతకు జే జేలు పలికేలా చేయాలన్న దీక్ష కసి పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మనందరినీ కంకణ బద్ధుల్ని చేస్తాయి మరికొద్ది నిమిషాల్లో గౌరవనీ లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు